Breaking news, Karnataka రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా పవర్ షేరింగ్ కోసం అయితే అటు డీకే శివకుమార్, Siddaramaiah అయితే పోటాపోటీ పడతా ఉన్నారు. Siddaramaiah తన పదవిని కాపాడుకునేందుకు కసరత్తులు మొదలు పెడితే డీకే శివకుమార్ సరైన సమయం కోసం ఆయన వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ చేసిన ఒక ట్వీట్ అయితే సంచలనంగా మారింది. ముఖ్యంగా వారి టైంలో బాగున్నాయన్నట్టు వారు ధరించిన వాచ్ల గురించి అయితే బీజేపీ ట్వీట్ చేసింది. ఈ నేపథ్యంలోనే Siddaramaiah పిలిచిన బ్రేక్ఫాస్ట్కు డీకే శివకుమార్ వెళ్ళడము, అలాగే డీకే శివకుమార్ సైతం ఆ నాటుకోడితో ఆయనకు ఒక విందు భోజనాన్ని ఏర్పాటు చేయడము, ఇదైతే రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ముఖ్యంగా ఆ అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం అయితే కర్ణాటక రాష్ట్రం వైపు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నది. కర్ణాటక రాష్ట్రాన్ని చేజార్చుకోవద్దని చెప్పేసి అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం అయితే ఎక్కువగా పాటుపడుతూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే బీజేపీ చేసిన ట్వీట్ కూడా వైరల్ అవుతూ ఉన్నది. అయితే ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకునేందుకు Siddaramaiah ప్రయత్నిస్తున్నారు. అలాగే దాన్ని దక్కించుకునేందుకు డీకే శివకుమార్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో Siddaramaiah ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ విందుకు ఉప ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ హాజరవడము, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ బాగుందని మీడియా ముఖంగా చెప్పడము, అను దాని తర్వాత వారి మధ్య ఇక ఎలాంటి సమస్య లేదని చెప్పేసి అంతా అనుకుంటున్న తరుణంలోనే మరొకసారి డీకే శివకుమార్ పార్టీ మారే అవకాశం ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరొకసారి వారి మధ్య ఎలాంటి విభేదాలు లేవు అని చెప్పడానికే డీకే శివకుమార్ విందు భోజనం అయితే ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ విందు భోజనం ఈ విందు భోజనంలో భాగంగా నాటుకోళ్లను తెప్పించి కూర చేయించి ఇడ్లీ దోశలతో ముఖ్యమంత్రికి కొన్ని సపర్యాలు అయితే చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయినప్పటికీ వీరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు అని ఎంత చెప్పినప్పటికీ మీడియా మాత్రం ఖచ్చితంగా రేపో మాపో సీట్ షేరింగ్ సీట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంటుంది, లేదు సీట్ షేరింగ్ విషయము ఏదైనా తేడా కొడితే డీకే శివకుమార్ బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుందన్నట్టు మీడియా అయితే విస్తృతమైన ప్రచారము అందుకున్నది. ఈ నేపథ్యంలోనే బీజేపీ ఒక అనూహ్యమైన ట్వీట్ చేసింది. అయితే వీరిద్దరూ ఆ మీటింగ్లో భాగంగా వారు పెట్టుకున్న వాచ్ల గురించి ఆ ట్వీట్ చేసింది. ఒక్కొక్క వాచ్ ఖరీదు దాదాపు డెబ్బై లక్షల వరకు ఉంటుందని, అంటే దీనికి దీని సంకేతం ఏంటంటే వీరి సమయం బాగుంది అన్నట్లు, కాబట్టే వీరి సమయం బాగుంది అని చెప్పడానికే వీరు ఆ వాచ్లు ధరించారన్నట్టు బీజేపీ కర్ణాటక రాష్ట్ర బీజేపీ అయితే ట్వీట్ చేసింది. కార్డియర్ సంస్థకు చెందిన ఆ వాచ్ల మార్కెట్ ధర దాదాపు డెబ్బై లక్షలు ఉంటుందని అయితే ట్వీట్ చేసింది. మొత్తం మీద బ్రేక్ఫాస్ట్ మీటింగ్లతో పాటు ఇద్దరి సమయం బాగుందని చెప్పడానికే ఈ ట్వీట్ చేసినట్లు అందరూ అభివర్ణిస్తూ ఉంటే, కానీ ఎవరి సమయం కాస్త తేడా కొట్టినా వారిని బీజేపీలోకి లాక్కునేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది, అందుకోసమే ఈ ట్వీట్ చేసింది, ఇండైరెక్ట్గా అందరికీ హింట్ ఇచ్చిందని చెప్పేసి కొంతమంది అయితే అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరి మధ్య ఉన్న ఈ సమన్వయం ఏదైతే ఉందో ఆ సమన్వయం ఎక్కువ కాలం ఉండేలా లేదు. ఖచ్చితంగా సీట్ షేరింగ్ విషయంలో కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఇద్దరు ఉంటారా లేదా అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఏదేమైనప్పటికీ మరొక రెండున్నర సంవత్సరాలు Siddaramaiahనే నేను ముఖ్యమంత్రిగా ఉంటానన్నట్టు ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. దానికి డీకే శివకుమార్ సైతం ఇప్పటివరకు ఆయన మద్దతు అయితే ప్రకటించినట్టు కనిపిస్తూ ఉన్నది. కానీ డీకే శివకుమార్ తన వర్గీయులు మాత్రం ఖచ్చితంగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక Siddaramaiah తనయుడు కావచ్చు, లేదంటే అదే అంటే Siddaramaiah వర్గానికి సంబంధించిన వారైతే డీకే శివకుమార్కు పదవి కట్టబెడితే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుందంటూ కూడా వారు ఇదివరకే స్పందించి ఉన్నారు, ట్వీట్లు కూడా వేసి ఉన్నారు. కాబట్టి ఇక డీకే శివకుమార్ సైలెన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ కొంతమంది నిపుణులైతే విచిత్రంగా కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డీకే శివకుమార్ పైన ఈడీ, సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసులను తెరపైకి రాకుండా వెనకే అంటే ఆ కేసులను ఇక కేసుల నుంచి డీకే శివకుమార్ను తప్పించేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నం చేస్తుంది. ఆ మేరకు ఆయనకు హామీ ఇచ్చింది కాబట్టి డీకే శివకుమార్ సైలెన్స్గా సైలెంట్గా ఉన్నారు. లేదంటే ఆయనకు మరో ఈ మిగిలిన్న రెండున్నర సంవత్సరాల పదవి కాలం తానే కావాలని కొట్లాడేవారు. కాబట్టే వీరి మధ్య ఒక ఒప్పందం జరిగింది కాబట్టే డీకే శివకుమార్ సైలెంట్గా ఉండి Siddaramaiahకు సపోర్ట్ చేస్తున్నారన్న వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కర్ణాటక రాష్ట్ర రాజకీయాల్లో ఇక సీఎం సీటు వివాదం లేనట్టేనా లేదా ఉంటే ఎలా ఉండబోతుంది అన్న చర్చ అయితే మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇప్పటివరకైతే బీహార్లో ఒకవేళ బీహార్లో కనుక కాంగ్రెస్ పార్టీ ఆర్జేడీ గెలిచి ఉంటే కనుక కర్ణాటక రాష్ట్ర రాజకీయాల్లో మరోలా ఉండేది. ఇప్పుడు అక్కడ బీజేపీ అలాగే ఎన్డీఏ ప్రభుత్వం బలపడింది కాబట్టి కర్ణాటక ప్రభుత్వం అంటే కర్ణాటక రాష్ట్రాన్ని కూడా ఇక చేజార్చుకోవద్దని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం అయితే తీవ్రంగా కసరత్తు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరి వివాదంలో అంటే సీఎం సీటు కోసం జరుగుతున్న ఈ చర్చల్లో బీజేపీ చేసిన ట్వీట్ అయితే చాలా సంచలనంగా మారింది. అంటే బీజేపీ ఆకర్షించడానికే వారి ట్వీట్ చేసిందా లేదంటే వారిపైన సెటైర్ వేయడానికి ఇలాంటి ట్వీట్ చేసిందా అనేది అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక చర్చగా మారింది. చూడాలి మరి కర్ణాటక రాష్ట్ర రాజకీయాల్లో సీఎంగా Siddaramaiah కొనసాగితే డీకే శివకుమార్ పార్టీలోనే ఉంటారా లేదంటే బీజేపీ తీర్థం పుచ్చుకుంటారా అని.